ప్రతి ఒక్కళ్ళు జడ్జ్ చేస్తారు. మనం ఏం చేసినా జడ్జ్ చేస్తారు.
హ్మ్.
ఈ శారీ కట్టుకొనొచ్చావనుకో, అయ్యో! ఇంకో మంచి శారీ కట్టుకోవచ్చు కదా! That's called judgement.
హ్మ్.
Like ప్రతీదీ జడ్జ్ చేస్తారు. నువ్వు ఇలానే ఎందుకు మారావు? ఓహో! నీకు అవకాశాల కోసం ఇలా మారిపోయావా అన్న వాళ్ళు కూడా ఉన్నారు. బట్ బయట వాళ్ళైతే ఆఫ్‌కోర్స్ చాలా విషయాల్లో జడ్జ్ చేశారు.
ఆ! మొన్న గూడా ఇన్‌స్టాగ్రామ్‌లో ఎవరినో తిట్టినట్టున్నావు గదా!
దేని గురించి?
ఆహ్, స్టో ఏదో చూసా.
ఆ!
I I was లైక్ ఎందుకు చాలా తప్పుగా ఆ అబ్బాయి మాట్లాడాడు.
తిట్టాను. యాహ్!
సో
అది నేను యాక్చువల్లీ మనుషుల్ని చాలా ఈజీగా ఫర్‌గివ్ చేసేస్తాను.
హ్మ్.
కానీ మరీ మితి దేనికైనా ఒక హద్దనేది ఉంటుంది కదా!
హ్మ్.
అది దాటిపోతే ఓపిక అనేది చచ్చిపోతుందని. అండ్ that two నా హార్మోన్స్ అనేవి ఎప్పుడు ఇలా ఉంటాయి. <smacks lips> హార్మోన్స్ ఇంబాలెన్స్ అవుతా ఉంటాయి నాకు.
హ్మ్.
సో, చిటికలో కోపమొస్తది. మళ్ళీ చిటికలో తగ్గిపోతది. అది ఎందుకొస్తదో నాకు కూడా తెలీదు. అది నా చేతుల్లో కూడా లేదు.